Welcome to Just a Minute Jesus. యాకోబు 4:14. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. జీవితాన్ని రకరకాలుగా మనం పోల్చవచ్చు. అలా పోల్చదగిన వాటిలో జీవితం అనేది ఆవిరి వంటిది. Life is a stream. ఆవిరి ఎంత సమయం ఉంటుందో మనకు తెలియదు. అదేవిధంగా జీవితం అనేది క్షణభంగురము లాంటిదే. సో కాబట్టి ఆవిరి ఎంత తక్కువ సమయం ఉంటుందో భూమి మీద మానవుని యొక్క జీవితం కూడా చాలా అల్పమైనది. అల్పమైన ఈ జీవితం కోసం మనం శాశ్వతమని భ్రమపడిపోవటం కూడా అంతే తప్పు. అల్పమైన జీవితం ఉందంటే శాశ్వతమైన జీవితం కూడా ఉంది. కాబట్టి ఏ క్షణాన మనిషి ఈ యొక్క లోకము నుంచి వెనుదిరుగుతాడో తెలియదు. కాబట్టి అశాశ్వతమైన ఈ లోకము నుంచి శాశ్వతమైన లోకానికి క్రీస్తే మార్గము, సత్యము. కాబట్టి ఆ క్రీస్తును కలిగి ఉందుము గాక. ఆమేన్.